ముందుకు తీసుకుపోలేరు, అధికారం చేపట్టేటువంటి ఆస్కారం లేదు. ఇది చాలా నీచమైనటువంటి మాటలు. అవి అహంకారానికి పరాకాష్ఠగా ఉంటుంది తప్ప ఇంకోటి కాదు. ఆ విషయం తర్వాత రేపు ఓట్లు వేసేది వీళ్ళకైనా, వీళ్ళు రేపు అధికారం రాకముందే గిట్లా ఉంటే అధికారానికి వస్తే ఈ వర్గాల ప్రజల మీద ఎన్ని దుర్మార్గాలు జరుగుతున్నటువంటి ఫీలింగ్ కూడా వచ్చే ఆస్కారం ఉంది. కాబట్టి నేను ఒకటే, ఇంత బాధ్యతాయుతమైన స్థానంలో ఉంటున్న వాళ్ళు ఎవరైనా కానీ బాధ్యతాయుతంగా వ్యవహరించాలి. అన్ని వర్గాల, అన్ని కులాల, అన్ని మతాల, అన్ని ప్రాంతాల ప్రజానికాన్ని సమానంగా చూసేటువంటి పద్ధతి ఉండాలి తప్ప ఇట్లాంటిది మంచిది కాదు, సమాజానికి మంచిది కాదు. నాయకుడు అనేవాడు కన్స్ట్రక్టివ్ థింకింగ్ ఉండాలి తప్ప డిస్ట్రక్టివ్ థింకింగ్ ఉండేటువంటి ఆస్కారం లేదు. జీవితాలు బాగుపడతాయని చెప్పి ప్రగల్భాలు పలికిన ముఖ్యమంత్రి దేశంలో అత్యంత పేదరికంలో మగ్గే వాళ్ళు దళితులు మాత్రమే అని చెప్పి తానేదో రీసెర్చ్ చేసి బయట తీసినట్టుగా వాళ్లకు 3 ఎకరాల భూమి అని చెప్పి రకరకాల హామీలు ఇచ్చింది. ఎక్కడ కూడా 3 ఎకరాల భూమి కానీ, డబుల్ బెడ్రూమ్ కానీ, ఆర్థిక పరిపుష్టి చేసే స్కీమ్స్ కానీ అమలు చేయకుండా వాళ్ళని నిర్లక్ష్యం చేసి వాళ్ళ ఆగ్రహానికి గురైనటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. ఎస్టీలలో కూడా కాగితపు లంబాడలను కలుపుకొని 12% గిరిజనులకు రిజర్వేషన్లు వస్తాయి, తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిగా బాగుపడేది గిరిజనులు అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి ఇప్పటి వరకు జనాభా ప్రాతిపదిక పైన రాజ్యాంగంలో రాష్ట్రానికే రిజర్వేషన్లు ఇచ్చుకునే హక్కు ఉన్నప్పటికీ కూడా పీఠముడి వేసి రిజర్వేషన్లు రాకుండా నిరుద్యోగ యువకుల విద్యార్థుల కళ్ళల్లో మట్టి కొట్టిన దుర్మార్గుడు కూడా కేసీఆర్ గారు. ఇలా వాళ్ళు దూరం అయిపోయింది. బీసీలకి ఎకనామికల్ సపోర్ట్ స్కీమ్స్ ఇస్తా అని చెప్పి, బీసీలకి అన్ని రకాల సపోర్ట్ చేస్తా అని చెప్పి వాళ్ళ ఆగ్రహానికి కూడా గురైంది. చివరికి ఇవాళ రైతాంగానికి నేను రుణమాఫీ ఇస్తా అని చెప్పి 3 ఏళ్ళు గడిచిపోయింది. ఇవాళ ఈయన రుణమాఫీ చేయకపోవడం వల్ల 32 నుంచి 34 లక్షల మంది రైతులు, ఈ రాష్ట్రంలో 64 లక్షల మంది రైతులు ఉంటే 32 లక్షల పైచిలుకు రైతులు ఆ అప్పులు ప్రభుత్వం కట్టక, రుణమాఫీ చేయక అవన్నీ కూడా బ్యాడ్ అకౌంట్స్గా ఇవాళ బ్యాంకులలో రైతులు మళ్ళీ బ్యాంకు మెట్లెక్కితే లోన్ రాని పరిస్థితికి వచ్చింది. డిఫాల్టర్స్ అయిపోయిన రైతాంగం అంతా కూడా వాళ్ళు బాధపడుతున్నారు. అదేవిధంగా రైతులు పంటలు వేసుకోవద్దని చెప్పి నీళ్లు ఉన్నా చేసుకోవాలి అన్నటువంటి తపన ఉన్నా వ్యవసాయం చేయడం శుద్ధ వేస్ట్, వరి వేస్తే వరి అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చి వడ్లు పండించకుండా చేసిండు, పంటలు వేయకుండా చేసిండు. పండిన పంట ఇవాళకి కూడా నేనే ఒక గింజ లేకుండా కొంటా అని చెప్పి ప్రగల్భాలు పలికిన ముఖ్యమంత్రి, ఎవరు సహకరించకపోయినా కేంద్రం కొనకపోయినా నేను కొంటా అని చెప్పిన ముఖ్యమంత్రి ఇవాళ బస్తాకు మొత్తము 2 కిలోల చొప్పున ఖర్చు చేసిండు, 3 కిలోల చొప్పున ఖర్చు చేసిండు.